ప్రతిభకు పట్టాభిషేకం, డాక్టరేట్ పురస్కారం. శ్రీ రాజేంద్రరాజు కాంచనపల్లి గారి సాహిత్యానికి స్వర్ణాభిషేకం. తండ్రి, గురువు, దైవం, త్రిశక్తి స్వరూపుడు, ఉత్తమ ఉపాధ్యాయుడు కాంచనపల్లి వెంకటరామ నరసింహరాజు బాపు ఆశీస్సుల మూడవ పుత్ర సింహం రారాజు నేడు ఇలవేల్పు ఇష్టదైవం గీసుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో, ఆత్మీయ స్నేహితుల అనురాగంతో friendship ministries chairman doctor Aluri Wilson గారి కర కమలములచే ప్రపంచ స్థాయి గుర్తింపు పొందిన శ్రీ త్యాగరాయ గాన సభలో సంగీత సాహిత్య పరిమళాల జల్లులలో అంగరంగ వైభవంగా ఇరవై ఐదు ఒకటి ఇరవై ఇరవై ఐదు రోజున అత్యున్నత డాక్టరేట్ అవార్డు ప్రదానోత్సవ సంబరం అంబరాన్ని అంటింది. ఒక చేత్తో పెన్ను పట్టి సాహిత్యానికి సానపట్టారు. నంది అవార్డులతో పాటు ఎన్నో అవార్డులు, రివార్డులు పొందారు. Pen create words, words creates wonders సృష్టికర్త అనుకోవడమే ఆలస్యం, రచయితల ఆశ్రమవాసిగా, భవన నిర్మాణ స్ఫూర్తి ప్రదాతగా నిలిచారు. మరో చేత్తో గన్ను పట్టి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణలో అలు పెరగకుండా శ్రమిస్తున్నారు. పోలీస్ శాఖలో కూడా ఎన్నో అవార్డులు, రివార్డులు పొందుతున్నారు. అలు పెరుగని నిత్య కృషీవలుడు, పెన్ను గన్ను ప్రేమికుడు, నిగర్వి, అందరివాడు, ఆదర్శప్రాయుడు డాక్టర్ రాజేంద్రరాజు గారు ఇంకా ఇంకా మరెన్నో రాష్ట్ర జాతీయ స్థాయిల్లో అవార్డులు పొందుతారు. తదాస్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి is great. మీ మౌనముని రాపల్ దత్తాత్రి, NADA Creations. ధన్యవాదములు.